తెలుగుదేశం కుటుంబ సభ్యులకు నమస్కారాలు, వేదిక పైన పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత వారం రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం పరిణామాల్ని. కొంతమంది నాయకులు పొద్దున్న ఇక్కడ ఉంటున్నారు, సాయంత్రం అయితే అక్కడ చేరుతున్నారు. దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. మనమంటూ మొత్తం ఒక సమిష్టిగా ఉంటే కార్యకర్తలకి బలంగా ఎవరైతే నాయకులు పల్లెల్లో అయితేనేమి పట్టణాల్లో అయితేనేమి తెలుగుదేశం పార్టీకి కష్టపడినారో వాళ్ళకి న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే జితేంద్ర గౌడ్ గారు అందరూ కలిసికట్టుగా ముందుకు పోదామని మాట చెప్తా ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆ నిర్ణయానికి కట్టుబడి ఉంటే వాళ్ళే మన దగ్గరకు వస్తారు. ఖచ్చితంగా మనము లేకుండా ఎలక్షన్ అయితే జరగదు, అది అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఈ ఎలక్షన్ జరగాలంటే బూత్ లో ఏజెంట్లను కూర్చోపెట్టుకోవాలా, డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ తిరగాల. ఈ ఐదు పదేళ్ళు పార్టీ పుట్టినప్పటి నుంచి మనం ఉన్నాం కానీ నిన్న మొన్న వచ్చిన నాయకులు ఇక్కడ ఒక కాల్ పెట్టి ఈ ఐదేళ్లు ఎవరైతే కష్టపడలేదో వాళ్ళే ఈరోజు ఫస్ట్ అక్కడ ఉంటున్నారు. ఐదేళ్లు ఎవరైతే పార్టీ ఆఫీస్ ముఖం చూడలేదో వాళ్ళు ఈరోజు అవతల పక్క వాళ్ళని పిలుచుకపోయి వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి పిలుచుకపోయే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మనమంతా కష్టపడిన వాళ్ళు కష్టపడినట్లే ఒకే గూట్లోనే ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా సమిష్టిగా ఇట్లే ముందుకు పోదామని మీ అందరికీ మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరినీ నాయకులు అనేదే నా అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ పది ఓట్లు, యాభై ఓట్లు, నూరు ఓట్లు, ఐదు వందల ఓట్లు ఇచ్చే కెపాసిటీ ఉన్న వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కార్యకర్తలు లేరు, ప్రతి ఒక్కరు నాయకులే. యా వార్డులో పోయినా, పల్లెలో పోయినా, ఆ చుట్టుపక్కల పార్టీ వాళ్ళు కాకుండా వాళ్ళు కూడా ఇండివిజువల్ గా యాభై ఓట్లు, నూరు ఓట్లు ఏపిచ్చే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఈడ. కాబట్టి మీరందరూ నాయకులే, ఎవరు నాయకులు కాదు, కార్యకర్తలు లేరు, అందరూ నాయకులే ఉన్నారు. అది నా అభిప్రాయం. ఎవరు ఇండివిజువల్ గా వాళ్ళకి వాళ్ళ ఏరియాలో వాళ్ళ పల్లెల్లో వాళ్ళ కెపాసిటీ ఉంటుంది. మనం ఏమంటే మనకు అధినాయకుడు అన్యాయం చేసినాడని చెప్పి బాధ, కానీ పసుపు గండ వేసుకోకుండా ఉండలేము. ఈ రోజు నా కోడలు పెళ్ళున్నా కూడా ఒక కండవ వేసుకుందాం, ఈ పసుపు కండవ ఉంటుందని చెప్పి అంత అభిమానం తెలుగుదేశం పార్టీ అంటే. కానీ మన అధినాయకుడు మమ్మల్ని మనల్ని గుర్తించలేదు. అవును, ఎట్లా ఇంతకుముందు అయితే one man committee, two man committee అని వేసి అభిప్రాయాలు తీసుకుంటుండ్రి. ఈరోజు వన్ మ్యాన్ కమిటీలే, టూ మ్యాన్ కమిటీలే, కస్టర్లే, ఇన్ఛార్జీలే, ఎవరూలే. వాటిల్లో ప్రతి ఒక్కరు ఈడున్నారు. ఈడున్న వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ వాటిల్లో కొన్ని ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నోళ్ళు. కానీ వాళ్ళ అభిప్రాయం ఏం తీసుకోకుండా ఆయన అధినాయకుడు, మళ్ళీ ఆయన దృష్టిలో ఏముందో ఏమో. కాబట్టి మనము మనం చేసేదే తెలుగుదేశం పార్టీకి, కానీ అన్నకు అన్యాయం చేశారని చెప్పి బాధ, అన్నకు అన్యాయం చేశారని బాధతో మనం బాధపడుతున్నాం. కానీ ఈ పసుపు కండ మనం ఎప్పుడు ఇటు పెట్టము. రాబోయే దినాల్లో అన్న ఏ డెసిషన్ తీసుకుంటే దానికి ఖచ్చితంగా అన్న నిర్ణయానికి కట్టుబడే ఉంటాం మేమంతా. పోయినా ఒకరైతే పోతుంటారు మామూలే, కానీ అన్న ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి ఖచ్చితంగా మేమంతా సపోర్ట్ చేస్తామని చెప్పి అందరికీ తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది ఆత్మీయ సదస్సు అని రామయ్య గారు మేము పెట్టుకుంటామన్నా గెట్ టుగెదర్ మండల స్థాయిలో అందరితో చర్చిస్తాము. రాబోయే దినాల్లో ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్కరు మనం పోతామన్నా మన మండల భవిష్యత్తు దెబ్బతింటుంది. అందుకని మేము పెట్టుకుంటామని పెట్టుకోండి అని చెప్పాను. అయితే మీ అందరికీ ఒకటి తెలియజేస్తామన్నా, నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకుపోయే దాంట్లో మనం అందరం, మీరు మేము అంతా కలిసి కృషి చేసి పెద్ద ఎత్తున పార్టీని బలోపేతం చేసుకుంటూ వచ్చాం. అయితే ఈ ఐదేళ్ళు ఈ గ ఈ ఐదేళ్లలో మన ప్రభుత్వం లేకున్నా కూడా పార్టీని ముందుకు తీసుకుపోయి బలోపేతం చేసిన ఘనత మన తెలుగుదేశం కార్యకర్తల నాయకుల పైన ఆధారపడని తెలియజేస్తా ఉన్నా. ఇలాంటి పరిస్థితుల్లో అనుకోని పరిణామాల్లో ఏదో జరిగిపోయింది. నిమిషం కూడా ఒక ఆలోచన లేకోకుండా టకటకానే వెళ్ళిపోతా ఉన్నా. ఈ వెళ్ళిపోయే వాళ్ళు మనం తూరు పెట్టితే కాళ్ళు వత్తుపోతుంది, గట్టి గింజలు మాత్రం ఇక్కడ మిగిలినాయి. సో ఈ గట్టి గింజలకి ఎప్పుడు అండగా నిలబడతాను. పై నుంచి కూడా మనకి పిలుపు వస్తా ఉంది. రెండు రోజుల్లో పిలుస్తామని ఈరోజు మార్నింగే ఫోన్ చేశారు. అధిష్టానం నిర్ణయం తీసుకున్నాక మనం ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటాం, దానికి కట్టుబడి ముందుకు పోతాము. ఏది కానీ జగ్గే పని లేదు. ఎక్కువ తక్కువ అయితే కాకపోతే మనం ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కలిసికట్టుగా తీసుకుంటే నా కార్యకర్తలు కూడా కాపాడుకునే అవకాశం ఉంటుంది. కనుక అన్ ఆ పైన హైకమాండ్తో చర్చించడానికే ఈ నిర్ణయం తీసుకున్న ఒక నిదానం చేస్తానని తప్ప వేరే ఆలోచనతో కాదు. మరి మన కార్యకర్తలు నమ్ముకున్న వాళ్ళు ఎంతో మంది ఐదేళ్లలో అయ్యా ఆర్థికంగా అయ్యకిన ఎమ్మెల్యే అయితే మేము బలోపేతం అవుతాము, మాకేదో వస్తుంది, మేము ఏదో చేసుకుంటాము. కొంతమంది అయ్యా మా ఊర్లకి కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తాయి, అయ్యా మేము ఏదో ఉద్యోగాలు చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వస్తాయి మాకు, ఇట్లా రకరకాలుగా చాలా మంది ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ముక్కు ముఖం తెలియని వ్యక్తులకు ఈడ కేటాయించే వాళ్ళందరినీ చేయమంటే మన కార్యకర్తలు వాళ్ళ దగ్గర పోయి ఏం చేసుకోగలరని ఇబ్బందుల్లో ఉన్నారు. అయితే కార్యకర్తల కన్నా సెకండ్ గ్రేడ్ నాయకులు ఉన్నారే, వాళ్ళే ఏదో వాళ్ళ ఆశ జీవులు పరిగెత్తి పరిగెత్తిపోతా ఉన్నారు. మాకేదో ముందు పోతే ముందు సీట్ వస్తుంది, మాకేదో లబ్ధి పొందుతామని పోతా ఉన్నారు. ఇది తప్పు. ఇది చాలా బాధాకరమైన విషయం. రాబోయే దినాల్లో మనం అందరం ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు కలిసి గట్టిగానే ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ముందుకు పోయి నా కార్యకర్తలకు న్యాయం జరిగే విధంగా నేను ఎప్పుడు మీ వెనకే ఉంటానని తెలియజేసుకుంటూ ఈ ఆత్మీయ సదస్సులు మీరు కూడా కూర్చొని మాట్లాడుకొని అందరూ తీసుకుపోవాలని తెలియజేస్తా ఉన్నా. రాబోయే రెండు మూడు రోజుల లోపల హైకమాండ్ నుంచి పిలుపు వస్తుంది, ఖచ్చితంగా పోయి మాట్లాడి ఆ తర్వాత మీకు నిర్ణయం తెలియజేస్తానని సభామూలకంగా తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాను.